హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా ఈరోజు మంచి మాట అయితే, ఒంటరితనం కూడా అదృష్టమే, బ్రతుకుపై ఆశ ఉండదు, చావంటే భయమే ఉండదు. ఇదేనండి మంచి మాట. ఇంకా మార్నింగ్ ఈరోజు టిఫిన్ అయితే ఉప్మా అండి, రాగి జావా. ఇంకా మార్నింగ్ సెవెన్కే టీ తాగేస్తాం. రాగి జావ అందరికీ ఇచ్చేసాను. మా అత్తయ్య, నేను, మా అబ్బాయి తాగాము. ఇంకా నాకు కొంచెమే మిగిలింది. ఈరోజు వంట అయితే పెద్దగా వండలేదండి. బంగాళదుంప, మిల్ మేకరు, జీడిపప్పు ఇవన్నీ వేసి ఇంకా బిర్యానీ వండేసాను. నార్మల్ రైసే వండేసాను, డైలీ వండేది. ఇంక ఇదేనండి బిర్యానీ అయితే ఇలా వచ్చింది. బిర్యానీ వైట్గానే వండుకుంటాము, పిల్లలు ఉన్నారు కదా, ఎక్కువ ఎర్రగా వండితే వాళ్ళు తినరు. ఇంకా పెరుగు వేసుకుని ఇదే ఈ రోజుకి సరిపెట్టేసుకున్నాము. పెరుగు అయితే బాగానే తోడుకుంది. ఇంకా ఈరోజు సాయంత్రం ఊరు వెళ్ళవలసి వస్తుంది. ఆ చీరాల ట్రైన్లోకి ఉంటుందని ఎప్పుడు ఊరు వెళ్ళినా కేక్ వండుకుంటాను. కేక్ ఎప్పుడు వండినా మైదాతో వండము, గోధుమ పిండి, రవ్వ, సూజీ రవ్వ. అది మెత్తగా ఉంటే గొంతు పట్టేస్తుందని ఎప్పుడు కొంచెం రవ్వ వేసి వండుతాము. ఒక గ్లాసు మైదా, ఒక గ్లాసు రవ్వతో వండుతాం. ఓవెన్ లేదు, గ్యాస్ పైన పాత పెనం పెట్టి, పెనంలో రైస్ కుక్కర్ పెట్టి, కుక్కర్లో బ్యాటర్ వేసి ఇలా మూత పెడతాము. ఒక ఫార్టీ మినిట్స్, కొంచెం నలభై నలభై ఐదు నిమిషాల్లో ఉడికిపోతుంది. ఫస్ట్ కొంచెం హై పెట్టి తర్వాత సిమ్లో పెడితే ఆ టైం అవుతుంది. కేక్ అయితే బాగానే వచ్చేసింది. అడుగున బటర్ పేపర్ ఉంది కదండి, వేడిగా ఉంది, తీ తీసేస్తే కలర్ బాగానే ఉంటుంది. ఇది ఎగ్లెస్ కేకు, డ్రై ఫ్రూట్స్ వేసాను, కిస్మిస్, జీడిపప్పు, బాదం. శనివారం కే ఎగ్ తిన్నన్నారు మా మా వాళ్ళు, అందు గురించి అని ఎగ్లెస్ కేక్ అండి ఇది. దానికి సాయం పైనాపిల్ జ్యూస్ చేశాను. ఒక కాయ జ్యూస్ అయితే ఇంత వచ్చింది, బాగానే వచ్చింది. పాలు కొంచెం పాలు పోసాం. ఇవి షుగర్లెస్ది, పిల్లలు కొంచెం షుగర్ ఏమన్నారని వాళ్ళకి వేసాను, పిల్లలిద్దరికీను. ఇది షుగర్లెస్ జ్యూసు. కేకు చల్లారి కొలిది బటర్ పేపర్ బాగానే ఊడొచ్చేస్తుంది.
పంచదార బదులు బెల్లం వేసిన కేకు బాగానే ఉంటుందండి. ఒక్కొక్కసారి బెల్లం కూడా వేస్తాను. ఇంకా గౌతమ్ అయితే స్కూల్లో డ్రిల్ మాస్టర్ ఏదో నేర్పిస్తున్నారు, ఫోటో పంపించారు. స్టెప్ రౌండ్ రౌండ్ సర్కిల్లో స్టెప్స్ వేస్తున్నారు. ఇంకా సమన్విత అయితే welcome to black school అని వాళ్ళ డోర్ డెకరేషను ఇలా వాళ్ళ క్లాసును డెకరేషన్ చేసుకున్నారు. ఈరోజు గౌతమ్ స్కూల్ లేదు, సమన్విత వెళ్ళింది. ఇంకా పవన్ పవన్ కళ్యాణ్ అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిపోయాడు కదండి.